ఏ మామా, యాడికబ్బా చిన్నగా ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఇడుస్తానావు?
ఏం అయ్యి యాడికో పోతున్నాను, పొద్దా ఎదురు వస్తాం. యాడికో యాడికంటే యాడికి పోతున్నాను నీకు ఏంటే నీ మొత్తం అంటే ఎక్కడ పోయినా కూడా యాడికి యాడికంటే పనులు కూడా జరగవు నీవు.
యాడికో మామ పొద్దునే పోతున్నాడని ఓ మాట అడిగినాను, దానికి ఓ అని చించుకుంటా పోతున్నాడు. అరే నీ పాసగుల్సా.
కాదబ్బా, ఏం ఇంటితోకి వచ్చింటివంట పిల్లలు చెప్పరు.
నేను సన్నగా వచ్చి రెండు సార్లు వచ్చిపోతున్నా. అక్కడ అడిగితే లేదు యాడికి పోయినా అని.
అదే ఇట్లాగా దొడ్లోకి వస్తారు, మేత వేస్తాం పశువులు కానీ.
అదే ఇప్పుడు చూసాడు గేర్లో అడిగితే లే అబ్బాయి దొడ్ల పోయినా వస్తే ఏం లేబా.
చెప్పప్ప ఏమి?
సాయంకాలం ఏడు గంటలకి బాబా బర్త్డే ఉంది, కేక్ కట్ చేస్తామే, మేట్ల పెద్దలు రావాలా.
కానప్పా వస్తాను గ్యారంటీ, ఖచ్చితంగా వస్తామప్ప. కాదబ్బా, మళ్ళీ ఏమన్నా చేపిస్తుంటావా లేదా?
సేవిస్తాను అబ్బా, చికెన్ చెప్పినాను అబ్బా,
అయ్యో నీ పాసులు నేను చికెన్ తిన్నాను.
చికెన్ తినవా అబ్బా? ఒక పక్క మటన్ తెప్పించాను, చికెన్ తెప్పిస్తాను, పలావు. ఇంకేమబ్బా సందగా మర్చిపోతానా?
అంతే కదా, ఏదన్నా కానిలే, ఏ గ్యారంటీగా వస్తాను నేను. ఇంకా మన పాపకి రాకుండా ఎట్లుంటాను?
మేట్ల పెద్దోళ్ళు వస్తే అదేనాబ్బా, మేట వచ్చి పెద్దోళ్ళు వచ్చి ఆదరిస్తే మర్చిపోతానా?
వస్తాను, గ్యారంటీగా వస్తాను. లేదు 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 లేదు,
సరే.
ఏరే బామ్మడి తెచ్చినావు?
ఏం లేదు స్వామి, నిన్ననే తిరిగితే రోజుకి వచ్చి యాడి పెట్టి వెంకతో కామమ్మా. సాయంకాలము నీ కాలేజీ బర్త్డే ఉందా స్వామి, వచ్చి ఆశీర్విస్తే మేము ఎట్లా ఉంటుందా?
అదే నేను రానా, నా కోళ్ళు బర్త్డే అంటే నా ఆశీర్వాదం ఉండాలి ఆమెకి, నా జీవనంలో ఎక్కువ.
అదే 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 మామ, ఖచ్చితంగా రా బాబా.
అది కరెక్టేరా, మళ్ళీ అది ఉందా?
ఏయ్ తెప్పిస్తాం, అదొక తెప్పిస్తాం, నీకు నీకు అదే అమ్మ అన్నీ మాతో చెప్పేస్తాము.
అదేనప్ప తలకాయ కూర అది పెడితే అదే కంటున్నా మళ్ళీ.
మర్చిపోతు మరి సాయంకాలమా.
ఏ ఖచ్చితంగా వస్తాను నేను.
రైట్ పేసరా
రైట్ అటుపోతున్నా అబ్బా సర్పంచ్ భాయ్.
ఏం లేదబ్బా. అగా బర్త్డే పిలిచినారు, ఆ పాపకి ఏమన్నా డ్రెస్ అది ఏమన్నా తెచ్చకపోతున్నానప్ప టౌన్కి.
అయ్యి అవునప్ప, నా కోళ్ళు కదా, నేను కూడా ఆమెకి సైనాలు తీసుకొస్తానే పోతాలప్ప.
అయ్యి మంచి పని చేసినావప్ప పాపము.
సైనాలు తీసుకురావాలా?
పోదమ్మా.
యాటికి?
అరే నీ నువ్వేడ యాటికి యాటికి అనుకుంటే మేము ఏటకే పోతుంటే ఏ అదేమో చెప్తారు చూడప్ప, ఎక్కడ పోయినా సైన్యం తప్పదన్నట్లా.
ఈడు ఈడు శనమాత్ముడా వీడు
అది కాదు, యాటికో పోతున్నారు కదా, ఏమన్నా నేను చెప్తాను మీకు ఏమన్నా తెలియకపోతే.
పోయేటప్పుడు యాటికి అంట. ఏం చెప్పేది ఏం లేదప్పా, బర్త్డే పిలిచినారు.
ఎవరు
ఆ మనం ఓడిపోతానా
ఓలపతి మామది? ఎవరు వాళ్ళది?
బిడ్డ
బిడ్డది, ఆ బిడ్డది మాకు కాళ్ళు కావాలా
ఓలపతి మామ బిడ్డది
నా కోళ్ళే,
మాకి.
మిమ్మల్ని పిలిచినారా?
నా కోళ్ళే
పిలిచిన దానికైనా బా డ్రెస్సులు తెచ్చాక ఆ చైనాలు తెస్తాడంట, నీ డ్రెస్ పోతుంది. అది మాట్లాడుతున్నాం, నడమద్ది నువ్వు వచ్చి తాండ బీక్కి వచ్చినట్ల.
మా నువ్వు వచ్చావప్ప.
మరి ఓలపతి గారు పొద్దున్న కనిపించినా నాకు పిలవలే.
ఏమో
ఏమో అది నీ కర్మ
మరి అయితే సరే, ఇప్పుడు యాటికి పోతున్నారు?
అప్పా. వద్దురా, నీకు దండం అప్ప.
ఏడపా నువ్వు అన్నావంటే ఆ పనులే జరుగువప్ప. నీ పదంప, వాడే చూసుకున్నంత.
పోదారా పోదారా.
ఓలపతి గాడు ఈ ముసలి పిత్రగాళ్ళని ఇద్దరిని పిలిచినాడు. ఆ అల్లుడు చిన్నప్పటి నుంచి నన్ను చూస్తాను, నన్ను పిలువడా? చెప్తా ఉన్నా.
సిద్ధా రే సిద్ధా, లే సాయంకాలం ఫంక్షన్ ఉందిరా, ఒక రెండు ఫుల్ బాటిల్ పంపారు నువ్వు పంపి మర్చిపోద్దు.
ఏంది మామ ఏందో నగ్గ మాట్లాడుతున్నావు, ఎవరిని పిలుస్తాను?
ఏందో మాట్లాడుతుంటాను మరి, ఏంది మామ ఏంది మామ అంటే ఏదో నాకు ఉంటుంది, రెండు పనులు ఉంటాయి నీకు చెప్పాలన్నీ.
కాదమ్మా కాదు మామ, ఏమన్నా ఇంటికాడ పనులు ఉంటే చెప్పు, చేస్తా, నేను ఖాళీగా ఉన్నా ఈరోజు.
ఏదో మా ఇంటికాడ ఏం అంటే మా ఇంటికాడ పనులు చెప్పాలా, ఏం పనులు చెప్పాలి నీకు?
అది కాదు మామ, సాయంత్రం ఏమన్నా తెచ్చేవు కానీ ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా, నేను ఖాళీగా ఉన్నా.
అంటే మా కాదే మాత కాదా, నువ్వు వచ్చింది అది తెస్తాను ఇది తెస్తా అంటే మాతో కాదా? ఓ రెండు నువ్వు ఎక్కడో వచ్చి ఏముందా అది ఉందా కట ఎవడపా
అది కాదు మామ, బర్త్డే ఉందంట మన ఇంట్లో, చెప్పు.
నీకెవరు చెప్పిన నీకు? యా పడతారు ఏ ఎవరు చెప్పిన నీకు?
చెప్పినారులే బా, ఊరంతా పిలిచినావు కానీ కాదు మామ, నా కోడలు బర్త్డేకి నన్ను పిలవకపోతే ఎట్లా మామ?
ఏ నేను మా బావ ఇద్దరు మా బావాలు ఉంటే వాళ్ళతో కామెడీ చేసుకుంటా ఏదో అట్లా అంటే నీకే ఎవడు బాగా చెప్పండి నీకే. రండి
సర్లే, నేను అరౌండ్ ఏడు గంటల సగాలు వస్తున్నా. అంటే
ఏడు కాడ పని రాలే, ఏమి ఏడుకు వస్తున్నా తొమ్మిదికి వస్తున్నా ఏ ఏం పడదు నువ్వు వచ్చాకి?
కాదు మామ, బర్త్డే అదేమో చేయించినావంట కదా.
లే బర్త్డే చేసా అంటే మొన్న దేవులో చూసా నువ్వు తినే తిండి బక్కీలు బక్కీలు పోతే ఎవడు పోతే నిన్ను చూస్తే నాలుగు బక్కీలు కురా తిండి వాళ్ళు నువ్వు రండి. అందుకని ఎట్లా తోలుకుని వెళ్తండి.
లేదులే మామ, ఈసారి కొంచెం తింటాలే.
ఏంది కొంచెం లే గంట మటన్ వేస్తే వనమ్మ మటన్ తింటావు, రోజు పలావ్ కూడా నోట్లో వేసుకుంటావు. ఇది ఎక్కడ తిండి ఇది?
మరైతే నన్ను పిలిచివా?
నిన్ను పిలిచే పోలే ఇంకో పది మంది తింటారని తిండి, అందుకనే పిల్లరా నిన్ను అంతే.
అవునా? రోజులో బర్త్డే బా.
పో పోరే ఎడబడి సార్ పోరా పుచ్చకా పో.
తెచ్చువా డ్రెస్సు?
తెచ్చినాను, ఇద్దరు తెస్తుంది కదా, సాయంత్రం జల్దీ పొద్దుగాల పోదాం రంత.
అదే సరే సరే పోదాం మళ్ళీ.
ఏ యాటికే
మళ్ళా వచ్చినప్ప యాటికి యాటికి అనుకుంటా నీ బా
ఈడు ఏం చిన్న మాత్రంలో పట్టినట్లు పట్టినారా మా ఇంట నువ్వు?
అది అది కాదప్పా, అవన్నీ వద్దు.
కాదు.
వాడు ఓలుపతి గాడు, వాడు చెప్పేది వినొద్దండి. వాడు చికెన్ చేపించిన మటన్ చేపించిన రాత్రి ఫుల్ బాటిల్ ఇస్తా. ఈ డూపు కూతులన్నీ నేను నేను ఎన్ని చూడలే, వాని మాటలు వింటున్నారు మీరు.
నీకు చెప్పిన అవన్నీ కాదు, మటన్ చికెన్ నీకు చెప్పినా మాకు బర్త్డే అని పిలిచినాడు పోతాము, మటన్ చికెన్
ఏ వాడి
అంతేగాని
అది ఉంది ఇది ఉంది అని మాకేం చెప్పలేదప్ప.
చూడబ్బా, ఓలబాతి గారిని సవాసం చేసినారంటే రాత్రికి ఉపాసమే మీ ఇష్టమా? నీ వాడు నన్ను ఓలపతి బంగపడిపోయి అల్లే అల్లు రాలే లే అల్లు రాలే అనే అథవా నేనేది వచ్చేదని చెప్పేసి అగా మీరు పోయినారనుకో మీ ఇష్టమా మీ ఇష్టమే.
ఇటు ఎవడు?
కాదు కాదు బంగు పైనట చూడు మా ఇడు కూతురు ఇట్టగినా ఏం లేదు ఇంకా.
బంగ పైన అంటే ఎవకే ఈయన కూతురికైనా ఏం లేదా?
కానా ఇంకా ఒక అర్ధ గంట కన్నా రెడీ కానా పోదామే.
కాదు పోదాంలే, వాడేడు వానికి ఆతరంగా బంగిపోతుండావంట, నువ్వు రాకొకటే ఫంక్షన్ లేదు ఇదే లేదు నీ కాళ్ళు కాళ్ళు పట్టుకుంటావు నిజమా?
బాబా అన్ని కూర్చుని వాడా.
అయ్యయ్యో మా తినేకే చాలా అయిపోయిందప్ప.
ఓ మామా వాడు వచ్చి పొద్దాక మామ వస్తున్నా పని ఉందా అది ఉందా సంధ్యకాడ వస్తున్నా ఏడుకు వస్తున్నా అంటుంటే నీదేం పని ఉంది నాకులే, మాకేం తెలియలే.
వాడే వాడు తిట్టి పంపించాం మేము.
ఏమో అబ్బా కాదురా, వాడు వాడు నీ సవాసమే బాగలేదంట అని చెప్పిన వాడు.
ఇరవై వాడు కూతురు నమ్ముతావు నువ్వు, నా మీద నమ్ముకున్నా నీకు చెప్పు.
నువ్వు నా సొంతం బామ్మ, నాకు అంత నమ్మకం ఎందుకు లేదు కానీ మళ్ళీ అదంతా రెడీ చేసి నా తలకాయ కూర
మామ రెడీ ఉంది మామ, దొడ్లో చేసి పెట్టినాను, దొడ్లో తాగి తినే దొడ్లోనే
తలకాయ కూర నేను అడిగింది
చేసి పెట్టినా, రెడీ పెట్టినావు అను గుమ్ అలాగా ఉంది.
రెడీ చేసినావా? రైట్.
వాడు ఏడేడుదో అంతా తిక్కు తిక్కు మాట్లాడతాడు, వచ్చేవాడు కూడా అంతా చెడు కొడతాడు. వానికి ఏదో ఒకటి చెయ్యి మళ్ళా నువ్వు.
కాదు సరే, నేను చెప్పింది నేను రెండు వైర్లు తీసుకురా. నువ్వు అట్లా కరిపి అల్లుడు అంటే నువ్వు బంగిపోని, మేమేం చేస్తాము, వాడు కరిపించే టైంలో స్విచ్ ఆన్ చేసేస్తాం.
రైట్ మామ రైట్, మీరు దొడ్డు పెట్టినండి, నేను వాడికి వైర్లు ఇచ్చి లే అటు కరి పెట్టాను, మీరు స్విచ్ ఆన్ చేయండి.
ఓకే, ప్లాన్ బాగుంది ఇది.
మంచి బాగుంది, బాగుంది.
మాకు పోదాం.
అగా వానికి పీడనే పోతాడు.
సరే
హలో ఇరా హలో యాడో
ఏం మామా ఏమే?
ఓరే నీ యాడో రారా కొంచెం ఏదైనా దొడ్లో నా లేట్ చేస్తావు ఒకటి, సాయంకాలం మా ప్రోగ్రామ్ ఉంది కదా, రారా రారా అట్లా.
అవునా?
మరి ఏమనుకోద్దాం స్వామి, నీకు ఏం అట్లా ఏమనుకోద్దు, ఇరా అంతా ఇదే దొడ్లో అంత కార్యక్రమం చేపిస్తామే, రాపా ఏమనుకోద్దు రాపా.
వస్తున్నాను మామ, వస్తున్నా.
రా
వస్తుండాడు వస్తుండాడు
వస్తున్నాడా వాడు?
వస్తుండాడు, రెడీగా ఉండు మళ్ళా.
సరే
మామా.
రా రా హలో ఏమి అడు ఇక్కడ బలిపేస్తామే, ఈ వైరోడు కరివేపా, ఏమి చిన్న పనిలే పెద్ద కాదు.
ఏ ఏంది మామ నాకు అప్పుడే చెప్పిండే, నేను అప్పుడే అంతే కదా, ఏదైనా ఉంటే చెప్పు నాకే అని.
అది చెప్పుదామనప్ప, అందుకే ఫోన్ చేయి అని చెప్పి బిజీ బిజీ వచ్చా నాకప్ప వాడు కలిపేపా.
ఏ ఇట్లా మన ఊర్లో ఏదైనా వైరింగ్ ఏదైనా చేయాలంటే నేనే మామా.
ఏ నాకు తెలుసా నీ టాలెంట్, అందుకే పిలిచాను. నువ్వు మళ్ళా పద్దాం ఏం అపార్థం చేసుకోవద్దు. ఆ వైర్లు పెట్టి అంటే జట్టి లే లే గట్టిగా బాగా బాగా కరిపోయాడు.
స్విచ్ ఆన్ చేయిపో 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 చేయిపో.
సరే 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 వేస్తాను వేస్తా పోయి.
ఇక వాడు గిలిగిలి తొండలాడుతుంటాడు, పోయి ఆఫ్ చేయిపో మళ్ళీ సత్యాన్ని సత్యని
పో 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 పో
సరే
పోపా, మనం ఎందుకు వచ్చాని.
పో పో
పోతున్నా పోతున్నా,
పోయిరాపో పోయిరాపో.
బంద్ చేసి వచ్చింది.
మంచి చేసినావా? కాదు పోయి చూస్తాను వస్తాం పా వాడు.
వాంతా వాంతా వాడు వాడు రే పద్దెనిమిది కూడా లేడు మామ, నా మాటనే ఫుల్ ఎంజాయ్ ఏమన్నా నేర్చు చేస్తున్నామే, వాడు పొద్దు కూడా లేడు వాడు ఇంకా.
అయ్యో నీ
సరే పోదాం పండ పట్లయితే ఏం కాదు
కాదు మళ్ళీ ఏమన్నా అయ్యానన్నా
ఏమైనా
బానికి.
పా అవును పా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, మీరు కూడా ఎవరైనా బర్త్డేకి పిలిస్తేనే పోండి, పిలవని పేరెంటానికి పోతే ఇట్లే ఉంటారనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరూ నవ్వించడానికి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop ఫేస్బుక్ పేజ్ ఉంది, ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. మామ బర్త్డే ఏమమ్మా, నేను రాను, నేను రాను పో, రాను పో.
ఏ రా రా రాళ్ళు రా రా.